ముందుగా మన తండ్రి అయిన దేవాతి దేవునికి నా యొక్క స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానం కొరకై పిలువబడిన దేవుని పిల్లలందరికీ, ఈ లైవ్ కార్యక్రమంలో చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామములో నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. మీరందరూ క్షేమమని తలస్తూ నిత్యము అనుదిన ప్రార్థనలో మీ అందరిని గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈ ఉదయకాల దైవ ధ్యానం కొరకు మార్కు రాసిన సువార్త ఒకటో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. యేసు, నా ఎంబడి రండి, నేను మిమ్మలను మనుషులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను. యేసుక్రీస్తు వారి యొక్క ముప్పై మూడున్నర సంవత్సర జీవిత కాలంలో తన పరిచర్య ప్రారంభించిన సమయానికి ఆయన వయస్సు ముప్పై ఏండ్లని రాయబడినది. అనగా యేసుక్రీస్తు వారి యొక్క ముప్పైవ ఏట ఈ భూమి మీద దేవుని రాజ్య వ్యాప్తి కొరకై తాను ఏర్పరచుకొని ఏర్పరచుకొనటానికి సిద్ధముగా ఉండబడిన శిష్యులను వెతుకుతూ ఉన్న క్రమంలో ఆ రోజు సముద్రపు అద్దరిని ఉన్న శిష్యులను చూసి అక్కడ ఉండబడిన వారందరినీ ఆలోచన చేసి వారిలో తన మనస్సుకు నచ్చి వీరు దేవుని రాజ్యము కొరకై విశ్వాస పాత్రలుగా ఉంటారని ఎంచి వారిని పిలిచాడు. వారిని పిలిచి, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తానని చెప్పాడు. అంటే అంతకుముందు వారు చేపలను పట్టేవారు. సముద్రంలో చేపలు పట్టే వృత్తి కలిగిన వారిని ప్రభు పిలిచాడు.
పిలిచిన పిలుపును బట్టి వారిని తనతో ఆ మూడున్నర సంవత్సర ప్రయాణంలో వారిని నిజముగా మనుషులను పట్టే జాలర్లుగా చేశాడు. దాదాపుగా పన్నెండు మందిని ఆ శిష్యులుగా చేసిన క్రమంలో ఇస్కరియోతు యూదా తప్పిపోవటాన్ని బట్టి ఆ పన్నెండు అపోస్తులత్వానికి మత్తయిని కలిపి శిష్యులుగా చేర్చబడి అపోస్తులత్వానికి ఆ రోజు సంఘ ప్రారంభ దినానికి వారిని సిద్ధపరిచాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరమందున్న దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఒక ఉన్నతమైన వ్యక్తులని మహాశక్తులుగా తీర్చి దేవుని పని కొరకు సిద్ధపరిచాడు. వారిని సిద్ధపరిచి ముందుగా ఏమైతే చెప్పాడో ఆ విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. వారిని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానన్నాడు, చేశాడు. చేసి వారిని పంపుతూ చెప్పిన మాట ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిది నుండి ఇరవై రెండు వచనాలు, ఇరవై వచనాల్లో పద్దెనిమిది నుండి ఇరవై వచనాల్లో రాయబడిన మాటలు. ఈ ఈ వార్త చెప్పినది ఆయన పరిచర్య ప్రారంభానికి ముందు నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని చెప్పాడు. తన పని ముగించిన తర్వాత తన పని ముగించి తాను పరమునకు కోబడు పరమునకు కొనిపోబడే దినమందు వారిని సమకూర్చుకొని వారితో చెప్పిన మాట, ముందుగా ఆయన దగ్గరికి ప్రభు వారి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ప్రభు దగ్గరికి వారు వచ్చారు. వారిని చూసి వారితో చెప్పిన మాట, పరలోకమందును భూమి భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కింద మాటలు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో సదాకాలము నేను మీతో కూడా యుగ సమాప్తి వరకు ఉన్నానని వారితో చెప్పాను. ఈ క్రమాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు వారు శిష్యులను పిలుచుకున్నట్టు వారిని తయారు చేసినట్లుగా తయారు చేసిన శిష్యులను పిలిచి వారితో చెప్పిన మాట, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయమన్నాడు. వారు అది చేశారు. అపోస్తల కార్యగ్రంథం గిన మనము పరిపూర్ణంగా ప్రార్థనాపూర్వకంగా చదవగలిగితే అపోస్తలుల చేసిన పని, ఆదిమ సంఘ చరిత్ర చాలా పరిపూర్ణంగా పరిపూర్ణ మనకు అవసరమైనంత మటుకి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఆ రోజు పని జరిగింది. ఈరోజు ఏం జరుగుతుంది, ఏం జరగాలి, ఈరోజు జరుగుతున్న విధానం ఏంటి అనేది మనం ఆలోచన చేయాలి. ఆ రోజు సంఘము విస్తరించటానికి, సంఘము వృద్ధి చెందటానికి, సంఘము బలపడటానికి వారు గైకొన్న మాటలు ఏంటంటే, ప్రభువారు ఏమైతే చెప్పారో వాటినే బోధించారు, వాటినే అనేకులకు వాటిని వివరించారు. ఏదైనా తర్కము వచ్చితే వాటిని వాక్యాధారంగా చూపించి వారిని ఒప్పించారు అని గ్రంథంలో రాయబడింది. దాదాపుగా ఆ కార్యక్రమం జరిగిపోయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములు పూర్తి కావస్తుంది నాకు తెలిసి మేబీ. ఈరోజు ఏం జరుగుతుందో నేటి క్రైస్తవులు ఆలోచన చేయాలి. ఈరోజు ఏం జరగాలో ఒకంత పరిశీలనాత్మకంగా ముందుకు అడుగులు వేయాలి. ఏమి జరగాలనో అని అడుగులు వేయటానికి ముందుగా ఏమి జరుగుతుందో చూడాలి.
జరిగేది చూడాలి అంటే మనం గ్రంథం దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడున్న పరిస్థితులను పరిశీలనాత్మకంగా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది? ప్రభువారు ఏం చెప్పారు? మనం ఏం చేస్తున్నాం? అలాగే ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోగలిగితే సమాధానం తప్పకుండా వస్తుంది. ఈరోజు మనము ప్రశ్నించుకునే స్థితిలో లేం. మీరెవరయ్యా అని గిన మనం ఒక మందిరం దగ్గరికి వెళ్ళి, ఒక సంఘం దగ్గరికి వెళ్ళి, ఒక సహవాసం దగ్గరికి వెళ్ళి వారిని అడగగలిగితే, అడిగితే వారి దగ్గర నుండి వచ్చే జవాబు, మేము ఇదిగో ఈ సహవాసాన్ని కలిగిన వారిమని అక్కడున్న బోర్డు పేరు చెప్తారు. ఇందులో మీ పాత్ర ఏంటి అంటే మేము విశ్వాసులం అని చెప్పుకుంటారు. తలక ఇదే ఉంది. ప్రతి స్థలములో, ప్రతి బోర్డు కింద, ప్రతి పేరు కింద ఇదే ఉంది. ఈవెన్ క్రీస్తు సంఘము అని పిలువబడుతున్న వారి బోర్డు కింద కూడా ఇదే ఉంది, ఇదే ఉంది. ఈరోజు సంఘం విస్తరించబడకపోవటానికి గల కారణం, సంఘం విస్తరించడం అంటే సంఖ్య పెరగటం కాదు అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. మరేంటి మరేంటి ఆ రోజు అపోస్తలులు ఏం చేశారో, సంఘము ఏ విధానాన్ని కలిగి ఉందో, ఈరోజు ఉండబడిన సంఘము సహవాసము కలిగి ఉండవలసిన అవసరత ఉంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్పగలుగుతున్నామంటే, చెప్పటానికి గల కారణం ఏంటంటే, ప్రభు రాకడ చాలా సమీపంగా ఉంది. ప్రభు రాకడ చాలా సమీపంగా ఉంది. ఇది ప్రతి ఒక్కరూ మనస్సున ఉంచుకోవాలి. ఆయన వచ్చే వరకు నేను ఆయన్ని ఎదుర్కోవాలి. నేను ఆయన ఎదుర్కోవాలి అంటే ఒక్కటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయన చెప్పిందే చేయాలి. ఆయన చెప్పంది మనం చేయటానికి సాహసించకూడదు. ఈరోజు అందరూ సాహ సాహసంలో ఉన్నారు. ప్రభువు చెప్పకపోయినా, వాక్యం మాట్లాడకపోయినా వారి సాహసానికి అంతు లేదు. ఈరోజు ఆ పరిస్థితులలో నేటి సంఘాలు, సంఘాన్ని కలిగి ఉన్న సేవకులు, సహోదరులు కలిగి ఉన్నారు. శిష్యులుగా చేయుడి అనబడిన ఆ పదాన్ని పక్కన పెట్టేశారు. దేవుడు మనుగ్రహ మనకు అనుగ్రహించిన కుటుంబం, సంఘం, విశ్వాసులు, వారిని మనం ఏం చేస్తున్నామో సంఘాన్ని కలిగి ఉన్న నాయకులుగా, సేవకులుగా మనకు తెలుసు. వారిని విశ్వాసులుగానే చూస్తున్నాం, విశ్వాసులుగానే కొనసాగింపజేస్తున్నాం, వారిని విశ్వాసులుగానే మరణిస్తే సమాధి చేస్తున్నాం. వారు విశ్వాసులుగా ఉండటానికి పిలువబడ్డారా, శిష్యులుగా చేయబట్టడానికి పిలువబడ్డారా అనే ఆలోచన ఈరోజు ప్రతి సేవకుడు ఆలోచన చేయాలి. ఒకవేళ చేయకపోతే ప్రభు దగ్గర మనకు జవాబు ఉండదు, మన దగ్గర జవాబు ఉండదు. ప్రభు సమీపించినప్పుడు మన దగ్గర జవాబు దొరకదు. ఇదిగో నీవు నాకు అనుగ్రహించిన సంఘము, కుటుంబము, సహోదరులను ఇదిగో నీ పని కొరకు వారిని సిద్ధపరిచాను అని చెప్పగలిగే ధైర్యం మనం కలిగి ఉండాలి. అలా లేకపోతే ప్రభు నిన్ను నన్ను పక్కకు నెట్టేస్తాడు. చేసి ఆలోచన చేయండి. ప్రభు పనిలో నీకు దేవుడిచ్చిన సంఘాన్ని మనం ఏం చేస్తున్నాం? సేవకులుగా నా మనవిని మీరు గౌరవిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ప్రభు చెప్పింది మనం చేద్దాం, పరమందు ప్రతిఫలం పొందుదాం. ఆ పరమందు ఇచ్చే ప్రతిఫలము ఈ భూమి మీద ఉండబడిన వాటికంటే ఎంతో ఉన్నతమైంది, ఎంతో విలువైంది, గొప్పది. ఈ ప్రతిఫలాన్ని పొందుదాం. అది పొందాలి అంటే ఈ భూమి మీద వాక్యాన్ని అనుసరించి వాక్య క్రమంలో మనం నడవాలి. ఆయనకి ఇష్టమైతే ఈ భూమి మీద కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుందని మహాజ్ఞాని తెలియజేశాడు. ఆ ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది ఆశీర్వాదం. ఐశ్వర్యం అంటే తరిగిపోయేది కాదు, కరిగిపోయేది కాదు, నిలిచేది, నిత్యము నిలబడేది. అలాంటి ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు దేన్నో చూసి విధానాన్ని పోగొట్టుకుంటున్నావు. దయచేసి ఆలోచన చేయండి. నీకు ఇచ్చిన సంఘము ఉన్నతమైంది. నువ్వు కలిగి ఉన్న విశ్వాసులు చాలా ఉన్నతమైన వారు. వారి యొక్క విశ్వాసాన్ని, వారు కలిగి ఉన్న భక్తిని, వారు కలిగి ఉన్న ఆత్మీయతని మరింత బలంగా నువ్వు ప్రభు కొరకు వాడగలిగితే వారు దేవుని పనిలో ముందుకుంటారు. దేవుని పనిలో వారు ముందుకు నడవాలి అంటే వారిని సేవకునిగా నేను ఏం చేయాలి అంటే వారిని శిష్యులుగా సిద్ధపరచాలి. నాకంటే బాగా దేవుని పనిలో వాడబడే యోధులుగా, ప్రయోజకులుగా సిద్ధపరచాలి. పౌలు గారు తిమోతిని సిద్ధపరిచినట్లుగా, ఆదిమ సంఘము నాటి క్రైస్తవులను సిద్ధపరిచినట్లుగా నేడు ఉండబడిన క్రైస్తవ సేవకులు, మనకి ఇవ్వబడిన స్థానిక సంఘాల్లో ఉండబడిన ప్రతి ఒక్కరిని శిష్యులుగా చేయాలి. అది మన బాధ్యత, దేవుడిచ్చిన స్థితి. కనుక అట్టి స్థితిలో మనమందరము ముందుకు నడవాలని కోరుకుంటూ, నా మనవిని అంగీకరిస్తారని ఆశిస్తూ, ఏవైనా మీకు అనుకూలం కాకపోతే దయతో తెలియజేస్తారని కూడా నమ్ముతూ, ఒకవేళ అంగీకార యోగ్యమైతే దానికి తగిన జవాబును కూడా తెలియజేస్తారని ఆశిస్తూ, మీ సహోదరుడు సామ్యూయల్ రామచంద్ర. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల ధ్యానం కొరకై మీరు మమ్మల్ని సిద్ధపరుస్తూ ఉన్న విధానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం. ప్రస్తుత దినాల్లో జరగవలసిన విధి విధానం, సేవకులుగా మా బాధ్యత మీ ముందు నాయన తెలియజేయటానికి, మీ ముందు ప్రభువా ఈ విషయాల్ని మా సహోదరులతో పంచుకోవటానికి మీరు ఇచ్చిన స్థితికై స్తోత్రాలు. ఈ మాటల్లో ప్రతి ఒక్కరూ అంగీకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం. దయ చూపించండి, సహాయం చేయండి. రానున్న దినాల్లో మీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని రాకడ కొరకు మేము ఎదురు చూస్తూ, ఆయన ఎదుర్కొంటూ, మేము సిద్ధపడుతూ ఇంకా అనేకులను సిద్ధపరిచే స్థితిని, ఆత్మీయతను మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.